అవ్వాలని కోరుకుంటారు. ఇది యథార్థం. ఈ విషయం తెలుసుకొని ఈ పిచ్చి కుట్రలన్నీ పన్ని ఇలాంటి ప్రలోభాల మీకు చేతనైతే మీరేం చేశారో చెప్పి వెళ్ళి ఓట్లు అడగండి. చంద్రబాబు నాయుడు గారు అన్నారని ఇష్టం వచ్చినట్టు మీడియా ముందు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు రావులపాలెం వెళ్ళి మీరు ధర్నాకి పిలిస్తే ఎవరొచ్చారు? తిప్పి కొడితే ముప్పై మంది రాలా మీ ధర్నాకి. వచ్చారా మీరు? మరి ఏమైంది మీ ధర్నా? ఎక్కడికి వెళ్ళింది మీ బంధు? ఉదయం పూట ఏడు గంటలకే షాపులు తెరవని టైంలో, షాపులు తెరవని టైంలో వెళ్ళి, షాపులు మూసేసి ఉంటాయి కదండి ఏడు గంటల టైంలో, ఆ బజార్లో ర్యాలీ చేసి అందరూ, మీరు ఆ వీడియోలో చూస్తే అర్థమైపోద్ది, అందరూ కూడా టీషర్ట్ల మీద వచ్చారు, సగం మంది లుంగీల మీద కూడా ఉన్నారు. వాళ్ళందరూ వస్తే మేమందరం బంద్ నిర్వహించాం, చంద్రబాబు నాయుడు అది, చంద్రబాబు నాయుడు ఇది అని మాట్లాడుతున్నారు. తాట తీస్తాం. చంద్రబాబు నాయుడు గారిని మీరు కనుక ఇంకొక మాట మాట్లాడితే మీ అంతు చూస్తాం, మీ సంగతి తేలుస్తాం, మీ లెక్కలు తేలుస్తాం. మీరేం చేశారో చెప్పండి. వ్యాపారస్తులకి ఐదు సంవత్సరాల్లో మేము ఇది చేసాం, రాష్ట్ర ఆదాయంగా మేము పెంచాం, మీ అందరికీ ఎన్నో అవకాశాలు కల్పించాం, ఇన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం, ఇన్ని కంపెనీలు తెచ్చాం, దానివల్ల అనుబంధ వ్యాపారాలు ఇన్ని పెరిగినాయి, ఈ విధంగా మీ అందరూ బాగుపడ్డారని వెళ్ళి చెప్పి ఓట్లు అడగండి, తప్పులేదు. ఈరోజు ఎవరా పేరు మిమ్మల్ని? ఇదా మీరు మాట్లాడేది, ఇదా మీరు చేసేది? ఆర్యవైశ్యులు, అసలు ఆర్యవైశ్యులు అనే మాట చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా? ఆ మీటింగ్లో ఆర్యవైశ్య అనే పదం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారా? దీనికి మీరు సమాధానం చెప్పగలరా? ఒక్క రుజువైనా మీరు చూపించగలరా? ఈరోజు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లా. ఇలాంటి పిచ్చి రాజకీయాల్ని సెలవు ఇవ్వండి, మానుకోండి. బుద్ధి చెప్పాల్సిన రోజులు దగ్గరలోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. తప్పుడు మాటలు కనుక మాట్లాడితే మీ అందరి మీద ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరుగుతుంది, మీ సంగతి కూడా తెలుస్తామని చెప్తా ఉన్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని పెట్టి వ్యాపారస్తుల మీద విపరీతమైన దాడులు చేయిస్తున్న మాట వాస్తవం కాదా? నిన్న కూడా చోడవరం నియోజకవర్గంలో స్టేట్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అని ఒక సంస్థను పెట్టి విజయవాడ నుంచి తెలుగుదేశం పార్టీలో ఎవరు ఫేవర్గా ఉన్నారో ఆ వ్యాపారస్తులందరి దగ్గరికి వీళ్ళు పంపిస్తారా మీరు? ఏ అధికారం ఉందని మీరు పంపిస్తా ఉన్నారు? ఇప్పుడు అసలు వ్యాపారస్తులకు మీరు ఏం న్యాయం చేశారని మీరు రండి మాట్లాడుకుందాం, మీరు రండి తేల్చుకుందాం. అంతేగాని ఈ పిచ్చి ప్రలోభాలా, ఈ పిచ్చి ప్రలోభాలా, లేని మాటని ఉన్నట్టు, ఉన్న మాటని లేనట్టు చెప్తే జనాలు నమ్మరు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు విశ్వసనీయత ఏంటో అందరికీ తెలుసు. మీకేమో తెలియకపోతే మీరు తెలుసుకోండి. అంతేగాని పిచ్చి మాటలు మాట్లాడి మీ స్థాయి మీరు దిగజార్చుకోమాకండి. చాలాసార్లు చెప్పాం, ఆర్య వైశ్యులకు కానీ వ్యాపారస్తులకు కానీ చంద్రబాబు నాయుడు గారే అత్యధిక మేలు చేశారు. నేను ఉత్తిగా మాట్లాడను, సాక్ష్యాలతో వస్తా, మీరు వచ్చే దమ్ముంటే రండి. ఇలానే నేను చెప్తే ఇక్కడ మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తోక ముడిచి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. మళ్ళీ వచ్చి రోసయ్య గారు అంటే కోపం. ఏం మాట్లాడుతున్నారా నాకు అర్థం కాదు. రోసయ్య గారు చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్న అనుబంధం మీకు తెలుసా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రోసయ్య గారు వెళ్ళి అడిగితే ఆర్య వైశ్యుల కోసం ఆర్య వైశ్యుల కోసం రోసయ్య గారు వెళ్ళి అడిగిన ప్రతి పని చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. చంద్రబాబు రోసయ్య గారు చనిపోతే మా పార్టీ కాకపోయినా ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ పార్టీ ఆఫీస్లో పటం పెట్టి చంద్రబాబు నాయుడు గారే మాజీ ముఖ్యమంత్రి హోదాలో, పార్టీ అధ్యక్షుల హోదాలో వచ్చి నివాళులర్పించి మమ్మల్ని అందరినీ ఒక కమిటీగా వేసి అక్కడ కార్యక్రమం జరిగేంత వరకు ఉంచి ఇమ్మీడియట్గా ఇక్కడి నుంచి ఆయన హైదరాబాద్ వచ్చి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది, నారా లోకేష్ గారిది. మీరేం చేశారు? ఏ గాడిదలు కాశారు? ఏం మాట్లాడుతున్నారు మీరు? రోసయ్య గారి గురించి మాట్లాడే నైతిక హక్కు ఉందా? సంతాప తీర్మానం పెట్టడం చేతకాలేదు మీకు, సరైన పద్ధతిలో నివాళులర్పించడం చేతకాలేదు. ఇవాల్టికి కూడా రోసయ్య గారి పటానికి దండయ్యని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మటుకే. నేను ఎన్నోసార్లు చెప్పా ఈ మాట, మళ్ళీ కూడా నిరూపిస్తున్నా. మీకు చేతనైతే ఆర్యవైశ్యుల ఓట్లు మీరు అడగదలుచుకుంటే, వ్యాపారస్తుల దగ్గరకు మీరు వెళ్ళదలుచుకుంటే మీరు చెప్పండి, ఇదిగో రోసయ్య గారి ఫోటో, దండకు ఫోటో వేసాడు మా నాయకుడు, ఇదిగో చూడండి అని ఆ ఫోటో చూపించి మీరు వెళ్ళి ఓట్లు అడగండి, మేము ఒప్పుకుంటాం. దానికి సమాధానం చెప్పడం చేత కాదు. రోసయ్య గారి పేరెత్తే అర్హత ఉందా మీకు అసలు? ఏం మాట్లాడుతున్నారు మీరు? చూస్తూ ఊరుకో. చాలా క్లియర్గా చెప్తున్నాం. నిన్న కర్నూలులో శేషయ్య శెట్టి మీద పోలీసులు దాడి, ఒక ఆర్యవైశ్యుడి మీద. ఇక్కడ అనంతపూర్లో ఒక వ్యాపారస్తుడి మీద దాడి, విజయవాడలో తెలుగుదేశం పార్టీ పాంప్లెట్ దొరికిందని చెప్పి అక్కడ దాడి, వ్యాపారస్తుని కేసు పెట్టి ఇబ్బంది పెట్టారు. నంద్యాలలో, కర్నూలులో డబ్బులు పట్టుకొని వ్యాపారస్తులు కిరాణా కొట్టులో నుంచి ఇళ్ళకి తీసుకెళ్తున్న డబ్బులు కూడా ఆపి సీజ్ చేయించారు. ఏం జరుగుతుంది ఇక్కడంతా? ఏ అధికారులు పనిచేస్తున్నారు? చోడవరంలో దాడులు, గుంటూరులో ఆటోనగర్లో ఇబ్బందులు, వ్యాపారస్తులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది మీరు, ఇబ్బంది పెడుతుంది మీరు. వ్యాపారం చేసుకుంటే వాళ్ళని ఇబ్బంది పెడుతున్న ఘనత మీది. ఇవన్నీ పక్కన పెట్టి మీరేం వ్యాపారస్తులు చేయలేదు కాబట్టి, ఈ నాలుగు సంవత్సరాల నుంచి మీరేం చేతగాని పనుల్లో ఉన్నారు కాబట్టి, ఇవాళ కేవలం మేము మాట్లాడాలి కాబట్టి ఈరోజు ఏదో ఒక మాట ఉంటే దానికి అటు ఇటు కటింగ్ చేసి చంద్రబాబు నాయుడు గారు వ్యాపారస్తులు అనేశారు. ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కాదు. నేను చెప్పా ఇవాళకి కూడా రెడీ. చంద్రబాబు నాయుడు గారు అన్న పద్ధతి వీడియో మొత్తం కూడా చూస్తే ఆయన గారు ఏం మాట్లాడారో మీ అందరికీ తెలుస్తుంది. అంతేగాని రెండు మూడు సెకండ్ల వీడియోని మీరు కట్ చేసి ట్రాల్ చేసుకుంటే దానివల్ల ఎటువంటి నిజాలు ఉండవు. ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాం, వ్యాపారస్తుల జోలికొచ్చిన తెలుగుదేశం పార్టీని విమర్శించే స్థాయి మీకు లేదు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మీరు ఏదైనా మాట్లాడినా చూస్తూ ఊరుకో, మీ సంగతి తేలుస్తాం, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా సరే అడగదలుచుకుంటే మళ్ళీ కూడా చెప్తున్నా, మీరు వ్యాపారస్తులకి ఏం చేశారో అది చెప్పి వెళ్ళి అడగండి. రోసయ్య గారి ఫోటోకి మీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్య కాబోయే మాజీ ముఖ్యమంత్రి దండేసిన ఫోటో ఉంటే ఆ ఫోటో తీసుకెళ్లి చూపించి ఇదిగో రోసయ్య గారికి మేము గౌరవం ఇచ్చామని ఆ ఫోటో చూపించి మీరు ఓట్లు అడగండి. మేమెవరం కాదనం దాన్ని. అంతేగాని ఈరోజు నాలుగు సంవత్సరాల ఎనిమిదిన్నర నెలలుగా వ్యాపారస్తుల్ని పీల్చి పిప్పి చేసి ఏడిపించి బాధ పెట్టి అనేక రకాలుగా కష్టాలు సృష్టించి ఈరోజు మళ్ళీ పిచ్చేషాలు వేయటానికి బయటకు వచ్చారా? ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి, ఒళ్ళు అదుపులో పెట్టుకొని వ్యవహరించండి, స్వాగతిస్తారు ప్రజలు. లేని పక్షాన ఖచ్చితంగా ప్రజల చేతిలో రేపు ఆయుధం ఉంది. నూటికి నూరు శాతం బటన్ నొక్కి సమాధానం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మారండి, బుద్ధి తెచ్చుకోండి. Thank you.